Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
మే పదమూడున రాష్ట్రంలో శాసనసభ, పార్లమెంట్ అభ్యర్థుల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అందులో భాగంగా ఎస్కోట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థినిగా మరి కోళ్ల లలిత కుమారి అని నేను ఇవాళ ఇక్కడ నామినేషన్ అనేది వేయడం జరిగింది. మరి పెద్ద ఎత్తున ఉమ్మడి పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీలో పాలు పంచుకుని శాంతియుతంగా మరి ఎవరైతే మా సోదరులు గొంప కృష్ణ గారు, మరి మరదలైన వైస్ ఎంపీపీ మండల పరిషత్ ఎస్కోట సుధారాణి గారు, మరి ఐదు మండలాల ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు కలిసి ఇవాళ ఎన్నికల నామినేషన్ అనేది ఎస్కోట ఎంఆర్ఓ ఆఫీస్లో సుమారు ఒంటి గంట ఐదు నిమిషాలకి మరి ఇవాళ మేము నా నామినేషన్ సమర్పించడం జరిగింది. దయించి ఈ రాష్ట్రం కోసం, యువత భవిష్యత్తు కోసం, భావి భవిష్యత్ తరాల కోసం అందరూ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి వర్యులుగా ఆశీర్వదించాలని, అదే దశలో మరి ఎస్కోట్ నియోజకవర్గం నుంచి ఎస్కోట నియోజకవర్గ ఆడబిడ్డగా పోటీ చేస్తున్న నాకు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న యువకులు, విద్యావంతులైన శ్రీ భరత్ బాబు గారికి ఈ నియోజకవర్గ ప్రజలను నేను కోరేది ఒకటి, ఈ రెండు ఓట్లు సైకిల్ గుర్తులపై వేసి ఇద్దరు అభ్యర్థుల విజయానికి.